ఈరోజు మనం రెండు విచిత్రంగా అనిపించే విషయాల గురించి మాట్లాడుకుందాం. ఒకటి, చేపలు పట్టే విచిత్ర విధానం. రెండు, ప్రకృతిలో ఆకాశంలో సంభవించే వింత మేఘాల గురించి మాట్లాడుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Welcome to Telugu world visit. ముందుగా Cormorant అనే కొంగజాతి పక్షుల నుండి చేపలు పట్టే విధానం గురించి తెలుసుకుందాం. Cormorant అనే కొంగజాతి పక్షులు ఈ చేపలను పడతాయి. వాళ్ళు ఈ Cormorant పక్షులను వలలుగా ఉపయోగించి ఈ చేపలను పడతారు. ఈ విధమైన చేపలు పట్టే విధానం చైనా, జపాన్లో కొన్ని ప్రాంతాల్లో ఈ రకంగా చేపలు పడతారు. ఇది చూడటానికి వింతగా ఉన్నా వాళ్ళు సుమారుగా పన్నెండు వందల ఏళ్లగా ఈ విధానమును అనుసరిస్తున్నారు. ఇలా చేపలు పట్టడం వాళ్ళ సాంప్రదాయమంట. మీకు ఒక సందేహం రావచ్చు, మరి ఈ పక్షి ఆ చేపను తినదా అని. కానీ ఆ పక్షికి అత్యంత ఇష్టమైన ఆహారం ఈ చేప. వాళ్ళు గొంతు దగ్గర ఉచ్చులా లైట్గా బిగించి ఆ చేపను మింగటానికి వీలు లేకుండా చేస్తారు. అది నీటిలోకి వెళ్ళి చేపను వెతికి పట్టుకొని మృంగబోయి లోనికి పోక ఊపిరి ఆడక పైకి వస్తుంది. వెంటనే పడవపై ఉన్న వ్యక్తి దానిని దగ్గరకు లాగి ఆ చేపను తీసుకొని బకెట్లో వేసుకుంటాడు. ఇలా చాలా పక్షులను ఒకేసారి తాళ్ళు కట్టి వదులుతారు. చాలా విచిత్రంగా ఉంది కదూ ఈ చేపలు పట్టే పద్ధతి. ఈ విధంగా చేపలు పట్టే విధానాన్ని ఒకాయ్ అంటారు. ఇలా చేపలు పట్టడం చాలా కష్టమంట. కానీ ఈ పద్ధతిని చూడటానికి టూరిస్టులు ఎక్కువ రావడంతో వాళ్ళు ఈ చేపలు పట్టే సాంప్రదాయమును పాటిస్తున్నారు. మనం ఇప్పుడు ఆకాశంలో చాలా వింతగా కనిపించే మేఘాల గురించి తెలుసుకుందాం. ఇలా అద్భుతంగా కనిపించే ఈ మేఘాలు బ్రిటన్, అమెరికా, కెనడాల్లో ఎక్కువగా కనిపిస్తాయి. వర్షం కురిసే ముందు మనకి సాధారణంగా నల్ల మబ్బులు వస్తాయి. కానీ అక్కడ ఇలా గ్రాఫిక్స్ లాగా మేఘాలు వస్తాయి. అలా ఉన్నప్పుడు చూడటానికి చాలా అందంగా ఉంటాయి. రెండు వేల తొమ్మిదిలో వీటిని ప్రత్యేక మేఘాలుగా గుర్తించాలి అని క్లౌడ్ అప్రిషియేషన్ సొసైటీ ప్రతిపాదించింది. ఇలా గుర్తిస్తే ఇంటర్నేషనల్ క్లౌడ్ అట్లాస్లో పంతొమ్మిది వందల యాభై ఒకటి తరువాత చేర్చిన కొత్తగా గుర్తించిన మేఘాలుగా ఇవి అవుతాయి. అవి అలలు అలలుగా రకరకాలుగా మేఘాలు చాలా అందంగా ఏర్పడతాయి. కొన్నిసార్లు వింత ఆకారాలలో కూడా కనిపిస్తాయి. నేషనల్ సెంటర్ ఫర్ అట్మాస్ఫియర్ రీసెర్చ్లోని నిపుణులు సుమారుగా ముప్పై సంవత్సరాలుగా ఈ మేఘాలను ఫోటోలు తీస్తూ ఇవి చాలా భిన్నమైనవిగా గుర్తించారు. ఏదేమైనా ఈ మేఘాలు మూవీస్లోని గ్రాఫిక్స్ లాగా చాలా విచిత్రంగా కనువిందుగా కనిపిస్తాయి. మనం తప్పకుండా ఇవి భిన్నమైన మేఘాలుగా ఒప్పుకోక తప్పదు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.